హాయ్ అండి, welcome to my channel. ఈరోజు special dhaba style egg masala curry. ఈ egg masala curry rice, biryani, chapati, phulka, నాన్స్లోకి serve చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఎగ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా 5 ఎగ్స్ని ఉడికించుకొని వాటిపైన ఉండే పెంకు తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక పావు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బాయిల్ చేసిన ఎగ్స్ని కళాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఎగ్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో 3 పావుల ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ సాజీరా, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన 1 కప్ ఉల్లిపాయలు, 2 రెబ్బల కరివేపాకు, సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చీలు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా 2 నిమిషాలు ఫ్రై అయ్యాక ఇందులోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకున్నాక సన్నగా కట్ చేసిన 1 కప్ టమాటాలు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక ఒక టీ గ్లాస్ వాటర్ పోసి కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ని వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక నిమిషం ఉడికించుకున్నాక లాస్ట్లో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకోవాలి. అంతే అండి, dhaba style egg masala curry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.